R C B Royal Challengers Bengaluru I P L two thousand twenty five ట్రోఫీని సగర్వంగా ఎత్తుకుంది. గుజరాత్ అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో అభిమానుల ఆనందోత్సాహాలు, కేరింతలు, హర్షధ్వానాల మధ్య పంజాబ్ కింగ్స్పై ఆరు పరుగుల తేడాతో గెలిచి చరిత్ర సృష్టించింది. తొలిసారి ట్రోఫీని కైవసం చేసుకుంది. చివరి ఓవర్లో తన భావోద్వేగాల్ని ఆపుకోలేకపోయాడు విరాట్ కోహ్లీ. తనకే తెలియకుండా ఆనంద బాష్పాల్లో మునిగిపోయాడు. ఈ క్షణం కోసం పద్దెనిమిదేళ్లు వెయిట్ చేశాడు కింగ్ కోహ్లీ. మరి అది కళ్ల ముందు కనిపిస్తుంటే హృదయం ఉప్పొంగదు? ఈ సాలా కప్పు నమదే, ఈసారి కప్పు మనదే అన్న పద్దెనిమిదేళ్ల నినాదం మొత్తానికి నిజమైంది. అద్భుతంగా సాకారమైంది. దేశం యావత్తూ పండగ చేసుకుంది, ఉత్తేజంతో ఊగిపోయింది. కీలక సమయంలో కృణాల్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్, కోహ్లీ పాటిదార్ల కీలక పరుగులు, చూడ ముచ్చటైన ఫీల్డింగ్, ఇలా అన్నీ కలిసొచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్రోఫీని బెంగళూరుకు అందించాయి సగర్వంగా. ఆర్సీబీ అభిమానులారా, మీ కల నెరవేరింది. ఈ గెలుపు మీది, మనది. ఈ సాలా కప్పు నమదు. ఈ మాటకు ఇక తిరుగులేదు.